డైలీ యూజ్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ వాళ్ళు నిన్ను కలవాలనుకున్నారు దే వాంటెడ్ టు మీట్ యూ దే వాంటెడ్ టు మీట్ యూ మేము నువ్వు రావని అనుకున్నాము వీ థాట్ యుడ్ నాట్ కమ్ వి థాట్ యుడ్ నాట్ కమ్ దయచేసి అన్నింటికి నన్నే నిందించకండి ప్లీజ్ డోంట్ బ్లేమ్ మీ ఫర్ ఎవ్రీథింగ్ ప్లీజ్ డోంట్ బ్లేమ్ మీ ఫర్ ఎవ్రీథింగ్ మాకు అక్కడ ఏమీ లభించలేదు వీ డెంట్ ఫైండ్ ఎనీథింగ్ దేర్ వీ డెంట్ ఫైండ్ ఎనీథింగ్ దేర్ అదేం సమస్య కాదు దాట్స్ నాట్ అ ప్రాబ్లం దాట్స్ నాట్ అ ప్రాబ్లం నీకు ఏం చేయాలో తెలుసా డూ యూ నో వాట్ టు డూ డూ యూ నో వాట్ టు డూ నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు వాట్ ఆర్ యూ డూయింగ్ హియర్ వాట్ ఆర్ యూ డూయింగ్ హియర్ నేను ఖచ్చితంగా చెప్పలేను ఐఎమ్ నాట్ రియలీ ష్యూర్ ఐఎమ్ నాట్ రియలీ ష్యూర్ నువ్వే నా సర్వస్వం యూఆర్ ఎవ్రీథింగ్ టు మీ యూ ఆర్ ఎవ్రీథింగ్ టు మీ నీ డ్రెస్ చాలా బాగుంది యుర్ డ్రెస్ లుక్స్ గుడ్ యుయర్ డ్రెస్ లుక్స్ గుడ్ నువ్వు ఈరోజు చాలా బాగున్నావు యూ లుక్ రియలీ నైస్ టుడే యూ లుక్ రియలీ నైస్ టుడే నువ్వు కాసేపు నోరు మూస్తావా క్యాన్ యూ షట్ యువర్ మౌత్ ఫర్ సమ్ టైమ్ క్యాన్ యూ షట్ యువర్ మౌత్ ఫర్ సమ్ టైమ్ ఆమె ఏం కొన్నది వాడ్ షీ బాయ్ వాడ్ షీ బాయ్ నేను నీ వెనకాల నిల్చొని ఉన్నాను ఐ ఐఆమ్ స్టాండింగ్ బిహైండ్ యూ I am standing behind you. Ne no office baita wait chestun I am waiting outside the office. I am waiting outside the office. Me mu kosam wait chestun namo. We are waiting for you. We are waiting for you. నువ్వు వస్తున్నావా లేదా ఆర్ యు కమింగ్ ఆర్ నాట్ ఆర్ యూ కమింగ్ ఆర్ నాట్ నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు వై డిడ్ యూ గో దేర్ వై డిడ్ యూ గో దేర్ కానీ నేను ఏ తప్పు చేయలేదు But I didn't do anything wrong. But I didn't do anything wrong. I think you should go from here. I think you should go from here. This is all about today's video. Thank you for watching.